జగన్మోహన్ రెడ్డి గారి మున్సిపాలిటీ వ్యవస్థ ర్యాంకుల్లో మన తెనాలి ఆంధ్ర ప్యాలెస్ మున్సిపాలిటీ వ్యవస్థ ఉండేది. అంటే శుభ్రతకి పరిశుభ్రతకి ర్యాంకింగ్ల ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే అవార్డ్స్ అన్నమాట. ఆ అవార్డుల్లో మన ఆంధ్ర ప్యాలెస్ రాష్ట్రంలో మొట్టమొదటిదే ఉండేది, ఫస్ట్ ప్లేస్లో ఉండేది. అలాగే నేషనల్లో 14 నుంచి లోపల ర్యాంకుల్లో నేషనల్ వైడ్గా ఉండేది. అలాంటి మున్సిపాలిటీ వ్యవస్థ ప్రజెంట్ ఎలా ఉందంటే, మొదట మున్సిపాలిటీ సంబంధించి పొడి చెత్త, తడి చెత్త, ఇంకొక చెత్త 3 డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. మార్నింగ్ పూట నిద్ర లేవకముందే 6 ఇంటికాంచి మున్సిపాలిటీ కార్మికులు వచ్చి విజిల్ వేయటం, ఆ విజిల్ వేసిన టైంలో నిద్ర లేచిన లేకపోయినా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ డస్ట్బిన్లకి ఆ డస్ట్బిన్ అందించడం అలాంటివి జరుగుతుంది. అయితే మార్నింగ్ పూట ఒక 7 లోపు, 6 లోపు, 8 లోపు ఇంట్లోకి వచ్చి చెత్త సేకరణ చేయడం బాగానే ఉంది. అలాగే షాపుల వాళ్ళకి ఓ టైమింగ్ అనేది ఉండాలి. షాపులు ఓపెన్ చేసే 9 తర్వాత ఓపెన్ చేస్తారు. 9 తర్వాత డస్ట్బిన్స్ వచ్చి డస్ట్బిన్స్ సంబంధించింది తీసుకెళ్ళాలి. అలాంటి పద్ధతి ఇది జగన్మోహన్ రెడ్డి గారి మున్సిపాలిటీ వ్యవస్థలో లేదు. మార్నింగ్ ఒకవేళ నైట్ పూట బయట డస్ట్బిన్ పెట్టి వెళ్తే, నైట్ పూట డస్ట్బిన్స్ పెట్టి వెళ్తే పొద్దున్నకి డస్ట్బిన్స్ కనబడవు, ఎవడొకడు ఎత్తుకుపోతాడు. వీళ్ళు ఇచ్చిన మున్సిపాలిటీ ఇచ్చిన డస్ట్బిన్స్ కాకుండా అదనంగా మేము ఒక 4-5 డస్ట్బిన్స్ కొనుక్కోవాలి. తాపుకు వస్తారు, బయటకు వస్తే పెడతాం, ఎత్తుకెళ్ళిపోవటం, ఇది పరిస్థితి. షాపుల వాళ్ళకి డస్ట్బిన్స్ తీసుకెళ్లే ఫెసిలిటీస్ లేవు. ఆ చెత్త చెదారం అంతా షాప్ ముందు ఊడ్చుకొని వెళ్తే పొద్దున్నే ఎత్తుకొని వెళ్ళటం తప్పితే డస్ట్బిన్లో పెట్టుకొని ఎత్తేసి తీసుకెళ్లే పరిస్థితి లేదు. షాపుల వాళ్ళకి తీసుకొచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్లే పరిస్థితి లేదు. అలాగే ఒకప్పుడు ఊరిలో ఊరి చివర, వీధి చివర, లేదా వీధి ప్రతి వీధిలోనూ చివర ఒక డస్ట్బిన్స్ అని ఏర్పాటు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద. ఎందుకంటే ఇంట్లో ఏదైనా డస్ట్ ఉంటే లేకపోతే ఏదన్నా పనికిరాని ఏమైనా ఉంటే తీసుకెళ్ళి దాంట్లో వేయడానికి అవకాశం ఉండేదన్నమాట. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. పొద్దున పూట 6 నుంచి 9కి వచ్చే ఈ డస్ట్బిన్ వాళ్ళు వచ్చే తీసుకెళ్లే వాళ్ళు తప్ప, ఇంకా మనం ఇంట్లో ఉన్న ఏదైనా చెత్త ఏదైనా ఉన్నా లేకపోతే ఏదన్నా ఎవరైనా ఇంటికి వచ్చి నలుగురు భోజనం చేస్తే ఆ ఇస్తరాకులు పడేయడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి ఊర్లో. పడేస్తే వీధి చివర ఏదో ఓపెన్ ప్లేస్లో పడేయాలి. వాటిని పందులు కుక్కలు వచ్చి ఆగం చేసి ఆ ప్రాంతం అంతా నాశనం చేసి పెడతాయి. ఒక డస్ట్బిన్ కూడా లేని ఊరు, పల్లెటూరు కావచ్చు, మండలం కావచ్చు, టౌన్ కావచ్చు, ఒక డస్ట్బిన్ కూడా లేని టౌన్గా మార్చిన జగన్మోహన్ రెడ్డి మున్సిపాలిటీ వ్యవస్థ. మొన్న ఎలక్షన్స్ ముందు ఒక వారం ముందు 10 రోజుల ముందు ఒక కంపెనీ అతను మన స్పాన్సర్ వచ్చి తెనాలి నగరంలో మన ఆంధ్ర ప్యారిస్లో సిగ్నల్స్ లైట్స్ ఏర్పాటు చేశారు ఒక స్పాన్సర్ రూపంలో. ఏది ఎలక్షన్స్కి కోడ్ వస్తుండగా ఒక 10-15 రోజుల ముందు. అలాగే ఈ డస్ట్బిన్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది. పని చేయాలి అనుకుంటే చేసే మార్గాలు 100 ఉంటాయి. మున్సిపాలిటీని పరమ చెత్తగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డికి శతకోటి వందనాలు. మన మున్సిపాలిటీ వ్యవస్థ బాగుపడాలని, సంబంధించిన కార్యక్రమాలు మారాలని కోరుకుంటున్నాం. అలాగే దీనికి మున్సిపాలిటీ అధికారులకు ఎటువంటి సంబంధం లేదు. మున్సిపాలిటీ అధికారులకు కానీ, మున్సిపాలిటీకి సంబంధించిన ఎంప్లాయీస్కి కానీ, కార్మికులకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయితే ఏ పని చేయమంటుందో ఆ పని చేయడం వరకే వాళ్ళ బాధ్యత. మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించిన అధికారులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, కార్మికులు కావచ్చు, వాళ్ళు ఆ పని చేయడం వరకే వాళ్ళ బాధ్యత. కనుక ఈ బాధ్యత అంతా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ది మరియు అధికార పార్టీది మాత్రమే.